ప్రేమసాయి మందిరం అభివృద్ధికి కృషి చేయడంతో పాటు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తానని, కమిటీకి అన్ని విధాలా అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని షిరిడి సాయిబాబా ఆలయంలో నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ వ్యవస్థాపకులు ఇసుకుపల్లి తాతారావు ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం ఆలయంలో ఎమ్మెల్యే బడేటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే బాబావారి ఉత్సవమూర్తిని రథంపై కొలువుదీర్చి రథయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థాపించిన అనతి కాలంలోనే బాబా ఆలయం ఏలూరు వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిందని అన్నారు. భక్తులంతా సామరస్యపూరిత వాతావరణంలో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. అలాగే ఆలయ అభివృద్ధికి తాను ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్నేపల్లి తిరుపతిరావు, అమరావతి అశోక్, ఉడా దుర్గాప్రసాద్, లంకల్పల్లి ప్రసాద్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ధాతారం సర్వసంపదాభిరామం ఓం గణానాం గణపస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్యార్థకామ్య మోక్ష చతుర్విధ పురుషార్థం మనోవంచతాబలిత్యర్థం ఇష్టకటాక్షానుగ్రహప్రసాదం కామ కామాయం కామేశ్వరముఖై శ్రవణాయ దాతుం దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఇష్టకామ్యాబలిచ్యత మనోవంచతాబల ఘోర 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 గరభ్య సర్వ సర్వ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की సాయినాథ్ మహారాజ్ की చూడాలి, చూడాలి. శ్రవణాయ దాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రాహ్మణోధిపతే. ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు సాయినాథ గురు ప్రసాద.
చూస్తాం. అలాగే ఇంత మహత్కరమైనటువంటి కార్యక్రమం ఏలూరు ఎమ్మెల్యే గారిని నిర్మించుకున్నామంటే దానికి కారణం బడేటి వారి కుటుంబం. గుడి నిర్మించుకోవడానికి సహాయం చేస్తున్నారు. అలాగే అన్నదాన కేంద్రానికి ఇచ్చి ఉన్నారు.
ఓం రాజాధిరాజాయ సాయినే నమో వయం why రాజాయ నమః.
వారి యొక్క ఆశీస్సులతో ఈ ఆలయం ఇంత వార్షికోత్సవం సందర్భంగా మా ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి కూడా నలభై ఐదు ఆడవాళ్ళకి, నలభై ఐదు మంది మగవాళ్ళకి ప్రత్యేకంగా నలభై ఐదు వేలు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి
ఓం సద్గురు సాయినాథ అఘోరేభ్య ఘోర ఘోరభ్య సర్వ సర్వసర్వేభ్యో నమః. అస్తు భగవన్ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.
రామ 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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మరి ఆదివారపేట షిర్డీ సాయిబాబా ఆలయంలో మరి అత్యంత భక్తి శ్రద్ధలతో మరి సాయిబాబాని పూజించుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా అనేక సంవత్సరాలుగా మరి సాయిబాబా గుడి స్థాపించిన కాడి నుంచి కూడా ఇక్కడ ఒక ఉత్సవంలాగా ఏలూరులోనే ప్రసిద్ధి చెందిన గుడి కింద ఇక్కడంతా కూడా ఆదివారపేటలో జరుగుతుంటది. మొన్న కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ గుడికి సంబంధించి అందరూ కూడా ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో మంచి సమాజం కోసం అందరూ కూడా కష్టపడి అందరూ కూడా సాయిబాబా దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరుకున్నారు. ఆ సాయిబాబా ఆ భక్తుల యొక్క కోరికను నెరవేర్చారు, తీర్చారు. తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా అందరూ కూడా సామరస్యంతో ఉండాలి, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఇక్కడ సాయినాథుడు ఏదైతే భక్తులు కోరుకుంటారో ఆ భక్తులు నెరవేరుస్తాడనే ఒక ప్రసిద్ధి కూడా ఉంది. తప్పనిసరిగా ఈ ఆలయం అందరూ కూడా ఏదైతే ఉందో రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ఆలయ అభివృద్ధికి కానీ, అలాగే ఈ ఆలయ సభ్యులు కమిటీ సభ్యులకు కానీ నేను అన్న హామీ కానీ రేపు రాబోయే రోజుల్లో ఈ గుడికి సంబంధించిన ఏ పనైనా సరే తప్పనిసరిగా నెరవేరుస్తాను. అందరూ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.